తెలుగుదేశం పార్టీ అవసర మోహం చేసినటువంటి దాడుల్లో ఇబ్బంది పడినటువంటి ప్రతి కుటుంబానికి ఇక్కడికి నేను వస్తాను వాళ్ళకు అండగా ఉంటానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు అదేవిధంగా మన జరిగినటువంటి ఎన్నికల్లో ఇంత మంచి చేసి ఇన్ని రకాలైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు అందించి మనం ఓడిపోయాము ఇది ఒక మెరాకెల్గా ఉంది దేశవ్యాప్తంగా కూడా మన దగ్గర ఆధారాలు లేవు అయినప్పటికీ దేశవ్యాప్తంగా మరి చెప్పుని మామ ఎలా అయితే పార్టీలు ఎలా కావాలంటే అనే ఆశారో అలా తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ కావలసినట్టు అక్కడ పార్టీలు పయ్యి అని చెప్పి మా పార్టీ కానీ జగన్మోహన్ రెడ్డి గారి కానీ మాదిగిన అభిప్రాయం అదేవిధంగా రేపు రాబోయే రోజుల్లో ఈ ఆరు నెలలు కూడా కొంత టైం ఇచ్చి పోతాము ఆ తర్వాత చంద్రబాబు నాయుడు చెప్పినటువంటి దొంగ ఆరు నెలలని ఎట్టి పరిస్థితుల్లోనూ నెరవేర్చలేడు ఎందుకంటే ఇవాళ చూసాం సూపర్ సిక్స్ అని పెట్టాడు ఆ సూపర్ సిక్స్ లో పద్దెనిమిది సంవత్సరాలు దాటినటువంటి ప్రతి మహిళకి పదిహేను వందలు పెన్షన్ ఇస్తా అంటాడు రేపు ఒకటో తారీఖు ఇస్తున్నాడా దాని గురించి మాట్లాడలా మూడు గ్యాస్ సిలిండర్లు అని చెప్పాడు దాని గురించి మాట్లా బస్సుల గురించి మాట్లాడలా అదేవిధంగా డిసి కానీ ఎస్సీ కానీ ఎస్టీ కానీ వర్గాలకి యాభై సంవత్సరాలు దాటిన వాళ్ళకి పెన్షన్ ఇస్తానని చెప్పాడు సూపర్ సిక్స్ లో దాని గురించి మాట్లాడలేదు ఎప్పుడు ఇస్తాడో అని చెప్పట్లా అదే విధంగా ఇంకోటి ఇరవై లక్షల మందికి నిరుద్యోగులకి ఉద్యోగాలు ఇప్పిస్తాను ఉద్యోగాలు కనుక ఇప్పించలేకపోతే ఈ లోపు మూడు వేల రూపాయలు నిర్వహి నిరుద్యోగ వృత్తి కూడా ఇస్తానని చెప్పి సూపర్ సిక్స్ లో పెట్టాడు మొన్న తెలంగాణలో హరీష్ రావు గారు మాట్లాడుతా చూస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు చెప్పిన వాగ్దానాన్ని ఏమి చెప్పాడు వెయ్యి రూపాయలు పెంచింది ఇప్పుడు వచ్చి మూడు వేలు ఆల్రెడీ ఇచ్చేది జగన్మోహన్ రెడ్డి గారు మూడు వేలు ఇస్తా అంటే ఇవి వచ్చి వెయ్యి ఇచ్చాడు మీరు అక్కడ రెండు వేలు ఇస్తా అంటే దేవంత్ రెడ్డి నాలుగు వేలు చేయరు కాబట్టి అక్కడ ఇబ్బంది పడుతూ ఉంటాడు ఇంకే టోవర్ సిక్స్ అని చెప్పి ప్రతి మహిళకి పదిహేను వందల రూపాయలు ఇస్తానండి అండి పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వాళ్ళకి మరి ఆ వాగ్దానం ఎప్పుడు చేస్తాడు రేపు ఉండదానికి ఇవ్వరా కాబట్టి తెలుగుదేశం పార్టీ ఆయన ఇచ్చినటువంటి వాగ్దానాలు చంద్రబాబు నాయుడు చేసినటువంటి వాగ్దానాలని పక్కదారి పట్టించడానికి ఊరికి నిన్నేమో పోలవరం వెళ్ళి వచ్చాడు సోమవారం మళ్ళీ గురువారం ఏమో అమరావతి వచ్చి అక్కడ వెళ్ళి తిరిగి ఈయన కాలక్షేపం కబుర్లు కాలక్షేపం మాటలు ఊరికి ఆయన వెళ్ళి అటు ఇటు తిరిగి రావడం తప్పించి ఎప్పుడు నువ్వు సూపర్ సిక్స్ అమలు చేస్తున్నావో స్పష్టంగా చెప్పాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను అది తొనవని అనుకుతారు. ఇప్పుడు ఇది ప్రైయర్ రాజకీయ దేశం ఎవర ఎవరని టార్గెట్ చేసుకొనప్పుడు నేను పోయినంత మాత్రాన నన్ను టార్గెట్ చేస్తావే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆబ్జెక్ట్ జనవాడేటి గ్రంట్ కొడి లేక వేగలేరు. నాయనగారు జనవాడేటి గారిని టార్గెట్ చేస్తారు. అక్కడ మీరు ఉన్న సెక్యూరిటీ అంతా తీసేసి గవర్నమెంట్ ను తీసేసి ఇంకా 15 రోజులు ఎలక్షన్ జరగలేదు కమిటీ రిపోర్ట్ రాలేదు. ఇక్కడ మొత్తం అందరూ సెక్యూరిటీ తీసేసారు కదా మీడియా కేడి కెమెరాలు పట్టుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ఇంట్లో గెట్టేళ్లాలి వాడు గట్టేళ్ళాలి ఇవన్నీ కూడా ఆలయన్నారు కాబట్టి ఇక్కడ టార్గెట్ ఎవరు దొరుకుతాయి ఆ టార్గెట్ ఇటువంటి వాటికి భయపడే ప్రసక్తి లేదు ఎవడెవరికి టార్గెట్ ఎవడెవడి చేతులు ఏం రాసి ఉందో అవన్నీ పైలు ఉన్నటువంటి భగవంతుడు నిర్ణయిస్తాడు ఎవరి టార్గెట్లు ఎవరికి ఏమవుతున్నాడు చూద్దాం రాబోయే రోజుల్లో అదేవిధంగా ఋషికొండలో కట్టినటువంటి షికొండలో కట్టినటువంటి పర్యాటక కేంద్రంలో కట్టినటువంటి భవనాలనే ఈ సిగ్గు ఎక్కువ లేనటువంటి తెలుగుదేశం పార్టీ ఈ సిగ్గు ఎక్కువ లేనటువంటి ఎల్లో మీడియా అది జగన్మోహన్ రెడ్డి గారు నివాసం అని చెప్పి చూపిస్తున్నారు మూడు రోజుల నుంచి వెళ్లి జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ నివాసం ఉన్నాడా జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ప్రతిపక్ష నాయకుడుగా ఉన్నాడు ఆయన కార్యాలయం వాటర్ స్క్వాడ్ ఇల్లు వాటర్ స్క్వాడ్ ఆయన వాటర్ స్క్వాడ్ హైదరాబాద్ నుంచే ప్రతిపక్ష నాయకుడికి ఉన్న ఐదు సంవత్సరాలు నడిపాడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఐదు సంవత్సరాలు ఈ తాడేపల్లిలో ఉన్నటువంటి ఇల్లు క్యాంప్ ఇక్కడి నుంచే నడిపాడు కార్యాలయాన్ని కానీ ఇల్లిని కానీ జగన్మోహన్ రెడ్డి గారు రక్తంలో లేదు ప్రభుత్వం కట్టించినటువంటి ఇళ్లలో ఉండటం కానీ ప్రభుత్వం కట్టించినటువంటి గెస్ట్ హౌస్ లో ఉండేటువంటి కర్మ జగన్మోహన్ రెడ్డి గారికి పట్టాల జగన్మోహన్ రెడ్డి గారు వైజాగ్ లో సొంత ఇల్లు కట్టుకున్నాక అక్కడ షిఫ్ట్ అవుతాడు అంతేగాని టూరిజం ప్లేస్ లో కట్టినటువంటి ఆ హౌస్ లో జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తాడని చెప్పి ఎవరు చెప్పాడు వాళ్ళకి వెదువులకే అది జగన్మోహన్ రెడ్డి గారి కోసం కట్టించుకున్నటువంటి ఇల్లు అని చెప్పి రకరకాలైనటువంటి కథనాలు రాస్తున్నారు అది ఒక అంతర్జాతీయ రాజధానిగా తీర్చిదిద్దామన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లక్ష్యం దాన్ని రాజధాని చేయాలన్నది ఆ రోజు నిర్ణయించుకున్నాం కాబట్టి అక్కడ ఇంటర్నేషనల్ సెమినార్లు జరుగుతున్నాయి అనేక మంది ఇంటర్నేషనల్ సంబంధించినటువంటి దేశ విద్యార్థుల నుంచి అనేక మంది పారిశ్రామిక